Hi friends, good morning to all. అలాగే మా తమ్ముడు సతీష్ అన్నాం కదా, ఈరోజు వాకింగ్ అన్నాం కదా, వాడు ఎప్పటి నుంచి రావాలి. సుబ్బారావు గుడి దగ్గరికి బండి వేసుకుని వచ్చేస్తాను, నేను సైకిల్ వేసుకుని వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి వాకింగ్ చేస్తాం. ఇదిగో సైకిల్ వేసుకు వెళ్ళిపోతున్నాను. ఇక చూడండి, మా వాడు ముందే వచ్చేసాడు, లేట్ అయిపోయిందని పాపం నుంచి వెయిట్ చేస్తున్నాడంట. 5:30కి వచ్చేసాడంట.
మరి
ఏం చేశారు 5:30కి వచ్చా?
కూర్చున్నాను.
వెళ్ళి వెళ్ళి వచ్చే వాళ్ళు జనాలు చూస్తున్నాడంటండి.
ఎలా వెళ్తున్నారు
ఎలా వెళ్తున్నారు చూస్తున్నాడంటండి. అది కూడా పని అండి బాబా, బోల్ ఎక్సర్సైజ్.
పెద్ద పని.
ఇక పక్కన ఉన్నాడు కదా ఆయన, ఎవరు అనుకుంటున్నారండి? ఈరతాత అంటారండి. అందరికీ ఈరతాత అయినా యాంకర్ సుమక్క అందరికీ అక్క అన్నట్టు ఈయన ఈరతాత. ఇక పూలు పాలు కొబ్బరికాయలు అన్నీ అమ్ముతాడండి తాత. ఇక్కడ మన సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చిన వాళ్ళందరికీ, భక్తులందరికీ ఇబ్బంది లేకుండా చేస్తుంటాడు. తాత బాగున్నావా?
సూపర్ మాట చూసా.
మరే ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఒకసారి దండం పెట్టుకోండి అందరూ. పా గుడి చూసారా, బలం చూసారా? మా ఊరు గుడి మరి మామూలుగా ఉండదండి.
ఇవాళ అన్నసమాధానం
ఈరోజు ప్రతి మంగళవారం ఇక్కడ అన్న సమారాధన కూడా జరుగుతుందండి, వచ్చిన వాళ్ళందరికీ కాదనుకో.
మంగళవారం.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఈ PASUVULA PAAKA ఎంత బాగుందో? వావ్, మంచి బ్యూటిఫుల్గా ఉంది కదా. అసలు అరప కింద కట్టి అటుకు ఇవన్నీ చూడండి ఎలా వస్తుందా. ఇంకా ఫ్యాన్లు చూడండి, వీటికి ఎంత ప్రొటెక్షను, ఎంత సేఫ్టీ, బాగుంది కదా ఫ్రెండ్స్. మరి ఏమనుకుంటున్నారండి, మన గోదావరి జిల్లాలో ప్రాముఖ్యత ఏంటనుకుంటున్నారు? పాడి పంట అంటారు కదా. ఇక పాడి గేదెలు ఇవ్వండి, పాలిచ్చే గేదెలకి ఇంత ప్రొటెక్షన్ ఉంటుంది. రైతులు చాలా కష్టపడి వీటిని, కష్టమైనా కూడా పోషింటారు వీటిని. ఎందుకంటే ఇంకా అది వదులుకోలేరు వాళ్ళు. పాలు మనకి వాళ్ళు అలా చేయడం వల్ల మనకి పాలు ఇవన్నీ దొరుకుతున్నాయి మనకి. ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు చూపించేది ఇదండి. బెల్లం ఉండేవారండి ఇది వరకు. ఇక్కడే పెద్ద పెద్ద పెనాలు ఉండి వాటిలో వేసి బెల్లం ఉండేవారు. కానీ ఇప్పుడు ఇంకా ఆ బెల్లం వంటలు ఇవి లేవు కదా, అందుకు మొత్తం ఇది అంతా పూర్తి చేశారు. కాకపోతే ఇంకో చూడండి, ఇది రౌండ్ సర్కిల్లో ఉంది కదా, ఇలా రౌండ్ సర్కిల్ ఉండేది. దాని మీద పెట్టి పెద్దది ఉండేది పెనం, బెల్లం పెనం. దాంట్లో బెల్లం అది ఉండేవారు. మా ఊళ్ళో బాగా చెరుకు తోటలు అయిపోయి నుంచి బెల్లం వండడాలు ఇవన్నీ చేసేవారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకో గేదెలకి సంబంధించి దాయిలు అంటారండి. దాయిలు వేయమంటారు. అంటే ఉలవలో జొన్నలు అలాంటి గేదెలకి ఏమవుతారో ఇవి ఉడకబెట్టి పుల్లలో వీటిలో ఖర్చు లేకుండా ఏం చేస్తారంటే ఒట్టిగడ్డతోటి అలాగ వేసేసి పైన బూడిద కప్పుతారండి. ఆ హీట్కి లోపల ఉన్న ఉలవలు అవన్నీ ఉడికిపోయి మంచిగా శుభ్రంగా అలా మంచి టేస్టీగా తయారైతే ఆ గేదెలకి అయ్యే పెడతారు పశువుల మేత. ఫ్రెండ్స్, మేమైతే MUTTON తిని చాలా రోజులైంది. ఈరోజు TUSEDAY అండి. సరదాగా MUTTON తెచ్చుకుందాం, చాలా ఎన్నో రోజులు అయిపోయినట్టు ఉంది, ఒకసారి తినాలనిపిస్తుంది. కొంచెం క్లైమేట్ కూడా చల్లబడింది కదా, MUTTON తెచ్చుకుని సరదాగా ఈరోజు మంచి స్పైసీగా టేస్టీగా తిందాం అనుకుంటున్నాం. సరే ఫ్రెండ్స్, నేను వెళ్తున్నాను. మా ఊళ్ళో కన్నా విప్పర్లో బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఒకసారి చెప్పినట్టు ఉన్నాను కదా, అక్కడ విప్పర్లో మంచిగా టేస్ట్ బాగుంటుంది, క్వాలిటీగా MUTTON ఇస్తాడు సాయిబ్ గారు. వాడి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
కొట్టండి కొట్టండి సాహిబ్ గారు.
200.
ఇక జనాలు అందరూ వెయిటింగ్ MUTTON కోసం. సాహిబ్ గారు ఏమో ఒక తోట పెట్టుకునే కూర్చున్నాడు ఆయన. ఇవాళ మరి జనం గట్టిగానే వస్తున్నారు. ఏమన్నా ఇంక లేదా కోసాడు అంటే ఒకటి ఒకటి చిన్న చిన్న తొలలు ఆడుతున్నాడు.
150 కాదు, 150.
రేపు ఫోన్ తీరే చంపేత లేకపోతే నీదే రేపు కోడి ఎక్కడ ఉంది చేస్తాట్రా ఏంటి పుట్టేసి లేకపోతే వచ్చేసి చంపేటట్టు ఉంది.
ఫ్రెండ్స్ ఇగో మా పెరట్లో కాసిన బొబ్బాసికాయలు అయితే కోస్తున్నాను, తయారైనండి. మా చెట్టు చాలా తీయగా ఉంటాయండి అసలు, బెల్లం బెల్లం తిన్నట్టే ఉంటుంది. ఆల్రెడీ 2 కాయలు కోసాను. ఇగో చూడండి ఇవన్నీ తయారైన పిట్టలు పొడి చేస్తున్నాయి, కోసేస్తున్నాను చూడండి. పాలు కారిపోతాయండి మీద నేను కదా రా ఉంటుంది చిరాగ్గాను.
తీపంటే మామూలు
అమ్మా పట్టుకోమ్మా. ఇవ్వండి భలే ఉన్నాయి కదా, తీయ తీయటి పపాయ.
చాలా తీపి, మామూలు తీపి కాదు.
అసలు భలే చెట్లు ఉండటం వల్ల చాలా బెనిఫిట్ అండి. మాకు పెరడు ఖాళీగా ఉండడం వల్ల ఈ అన్ని రకాలు మేము వేయకుండానే పండినాయి మాకు. బొబ్బాసికాయ పోతుంది. అరటి చెట్లు ఉన్నాయి కానీ యూజ్ ఉండట్లేదండి, ఎప్పుడుకో గెలేస్తుంది, మొత్తం నీడొచ్చేస్తుంది. అందుకే మేము బొబ్బాసి తోట వేద్దాం అనుకుంటున్నాను శుభ్రంగా. కాయ కొనాలంటే బోల్డు రేటు ఉందండి, 50-60 రూపాయలు చెప్తున్నారు. టేస్ట్ కూడా ఉండలేదు. అవి అయితే తీయటి బెల్లంలో ఉంటాయి. ఇట్లా విత్తనాలన్నీ వేస్తాం మేము. మరి పెరడంతా మాకు బొబ్బాసికాయలు ఉంటాయి. డైలీ తింటే విటమిన్ ఏ ఏదో ఉంటుందండి, మంచి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారా, మొత్తం మీద ఈరోజు కూడా పొద్దున్నుంచి ఫుల్ ఎండ అయితే కాసింది.
రాను అలా
ఇప్పుడిప్పుడే మంచి మబ్బేసింది చూడండి. స్కై అయితే ఎలా ఉందో.
అలా వెళ్ళి వాళ్ళు
అమ్మా వాన వచ్చేలా ఉందమ్మా, చూడమ్మా ఇవన్నీ చాలా బాగానే ఎండబెట్టావు.
ఇలా లోపలికి లాగేయమ్మా, పెద్ద అబ్బడం కాదు వాగుతున్నావు. అవన్నీ ఇలా లాక్కొచ్చేయమ్మ సంచులు ఇలా లాక్కొచ్చే
అబ్బడం కాదు బాగానే ఉంది, లాగే అంటాను చూడండి ఇలా ఉంటారు. మీకు గిన్నెలు భలే ఎండబెట్టింది. ఇప్పుడు వాన వచ్చేది, బట్టలు ఉన్నాయి చాలా ఉన్నాయి. తాయితీ కొంత ఒకసారిగా వాన రావాలండి. పరుగులే పరుగులు. అబ్బో ఇప్పుడు వరకు ఎండ అయితే ఫుల్ కాసింది కదా, కింద అట్టేస్తే మొత్తం అలా లేచి వచ్చేది, అంత హీట్ ఉంది. వావ్, స్కైలో చూడండి డిఫరెంట్గా ఒక వెలుతురు వచ్చింది చూసారా, ఫోకస్ అయ్యి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఆహా సూపర్. ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఇది బటర్ఫ్లై కంపెనీకి సంబంధించిందండి. అంటే వేరే కంపెనీల్లో కూడా ఉంటాయి. ఇది ఏంటంటే మాన్యువల్ మిక్సర్ అన్నమాట. మొత్తం ఏదైనా సరే ఇంకో మాకు ఇక్కడ బియ్యం ఉన్నాయి, ఆ బియ్యాన్ని నూక చేసేద్దండి. ఇది వెజిటేబుల్స్ అయితే ఉల్లిపాయ వేసి ఇందులో వేసి ఒక లాగు 2-3 లాగులు అయితే కనుక మెత్తగా మొత్తం గుజ్జు చేసేద్ది, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేస్తుంది, బరి ఉంటుంది. ఇది బాగా యూజ్ అవుతుందండి.
బియ్యం వేద్దాం.
బ్లేడ్లు మంచి షార్ప్గా ఉన్నాయండి, చకచక చిక్కేస్తుంది. ఆల్రెడీ వేసిందండి మా బియ్యం. ఇప్పుడు ఒక లాగు లాగుతాను చూడండి. ఇదిగో చూడండి, ఎలా లాగితే మనం ఎలా లాగితే అది లాగేసుకుంటుంది వెనక్కి. మనం ఒకసారి ఎలా అన్నాం మళ్ళీ అలా లాక్కుంటుంది. మళ్ళీ 4-5 లాగేమనుకో మొత్తం పిండి ఇక్కడ నూక అయిపోతుందండి. గ్రేట్ కదా ఫ్రెండ్స్. మాన్యువల్ మంచి బాడీకి ఎక్సర్సైజ్ కూడా, హ్యాండ్స్కి సరదాగా కూడా ఉంది భలేగా లాగుతుంటే ఇలాగా.
ఆపే.
వరినూక ఉప్మా చేయడానికి మా అమ్మ ఈ బియ్యం ఆడదామని చెప్తుందని సరే అని నేను చూపిస్తున్నాను మా అమ్మకు ఒకసారి ఎలా ఆడాలో. 2-3 లాగులు లాగాను. ఇదిగో నూక అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
ఆపే ఆపే.
అలా బియ్యం కింద ఉన్నదంతా నూక అయిపోయింది ఫ్రెండ్స్.
ఇందులో ఇందులో ఇదిగో.
నూక ఉప్మా చేసుకొచ్చేది. అబ్బా భలే వచ్చిందా. ఇదిగో చూడండి నూక, వరి నూక ఉప్మాకండి ఇది. ఓకే, ఇక చూడండి మా అమ్మ కూడా చాలా తేలిగ్గా ఉంది. ఇంచక్క ఎక్సర్సైజ్ అవుతుంది చేతులకి, హ్యాండ్స్కి. అదిగో చూడండి భలే అవుతుంది. నేను సరదాగా మా అక్క వాళ్ళ ఇంటికి సాయంత్రం వెళ్దామని చెప్పి ఫోన్ చేసి కూడా చెప్పాను వస్తానని. కానీ ఈ వాతావరణం చూస్తే మంచి క్లౌడీగా అయిపోయింది కదా, మళ్ళీ రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. హెవీ రైన్ అయితే ఉంది నాకు తెలిసి. మరి ఏమో మబ్బులు కూడా క్లియర్ అయిపోతున్నాయి, రాకపోవచ్చేమో అనిపిస్తుంది ఒక పక్క, మళ్ళీ వస్తే ఏంటి పరిస్థితి అని కూడా ఉంది. అందుకే ఇంక ఈ రోజుకి పోస్ట్ పోన్ చేసాను ఫ్రెండ్స్. రేపు వెళ్దామని చెప్పి ఇంక ఫోన్ చేసి చెప్పేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.